ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పద్దెనిమిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. వ్యాఖ్యానాంశం యెహోవా ప్రసన్నతను చూచుట. వ్యాఖ్యానాంశం యెహోవా ప్రసన్నతను చూచుట. వ్యాఖ్యానం: మీరు ప్రభువును ఏదైనా అడగాలనుకుంటే ఏమి అడుగుతారు? ఏదైనా బాహ్యపరమైన పోరాటం నుండి తప్పించమని, లేదా ఏదైనా కఠినమైన పరిస్థితి నుండి తప్పించమని అడుగుతారా? లేదా మీరు వదిలించుకోవాలనుకునే ఏదైనా అంతర్గత పోరాటం నుండి తప్పించమని కోరతారా? నేటి మన ధ్యానవచనంలో దావీదు తన ఒక్కగానొక్క కోరికను యెహోవాకు విన్నవించుకున్నాడు. అదేమంటే తన జీవితకాలమంతా యెహోవా మందిరములో నివాసం చెయ్యాలని కోరుకున్నాడు. నివాసం అనే మాట మనది అనే భావాన్ని సూచిస్తుంది. నివసించేవారు పెంకుల మీద నడిచినట్టుగా ఉండరు, లేక తాను దానిలోనికి అక్రమంగా చొరబడిన భావనతో కూడా ఉండరు. తాను ఆ నివాసానికి చెందినవాడనని, దానిలో అతనికి స్వాగతం లభిస్తుందని అతనికి తెలుసు. దావీదుకు దీన్ని కోరుకోవటానికి అతనిలో ఎటువంటి అర్హత లేకపోయినను అతడు కోరుకుంటున్నాడు. అతడు కోరుకునేది బయట నుండి యెహోవా నివాసాన్ని చూడటం కాదు, మందిరం లోపల ఉండాలని కోరుకుంటున్నాడు. అతని లక్ష్యము ఆ మందిరం కాదు గాని దానిలో ఎవరున్నారో అది ప్రాముఖ్యం. అది ఎవరి మందిరం? ఇది యెహోవా మందిరం. ఆయనే దాని మీద సర్వాధికారము కలిగినవాడు. అందులో ఉండకూడనిదేది ఆయన అనుమతించడు. ఆయన మందిరములోని ప్రతిదీ ఆయన పరమజ్ఞానం ప్రకారం అమర్చబడి ఉంటాయి. సొలొమోను జ్ఞానాన్ని చూసి షేబారాణి ఆశ్చర్యపడినట్టుగా ఆ మందిరం ఉంటుంది. దావీదు దేవుని మందిరాన్ని ఒక్కసారి సందర్శించటానికి గాని, కొద్ది రోజులు అక్కడ అతిథిగా ఉండటానికి గాని కోరలేదు. తన జీవితకాలమంతా అక్కడే ఉండనిమ్మని కోరుచున్నాడు. ఎందుకు? యెహోవా ప్రసన్నతను వీక్షించడానికి కోరుచున్నాడు. దీనిలో తనకు ఎప్పటికీ విసుగురాదని అతనికి తెలుసు. దేవుని ప్రసన్నత ఆత్మను ఆకర్షిస్తుంది. దానికోసం జీవితకాలం సరిపోదు.
అతడు యెహోవాను వెతుకుచున్నాడు కూడా. ఎందుకు? ఆయన కనిపించడం లేదని కాదు. దావీదు ఆయన మార్గాలన్నిటి గురించి, ఆయన పనులన్నిటి గురించి ధ్యానిస్తున్నాడు. ఈ కోరిక అతనిని దేవాలయంలోనికి నడిపిస్తుంది. ఎందుకంటే ఆయనను చూచినప్పుడు కలిగే ఫలితం కేవలం ఆరాధన మాత్రమే. ఆయన ఎక్కడ ఉన్నాడో అక్కడ మనం ఉండాలనుకుంటున్నాం. మనం ఆయన ప్రసన్నతను చూసినప్పుడు బాహ్యపరమైన, అంతర్గతమైన పోరాటాలు మసకబారతాయి. కీర్తన గ్రంథం ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనంలో రాయబడినట్లు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.